Happy Mother's Day. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. తల్లిల గురించి చెప్పాలంటే ఒక తల్లి ఉంది. ನ್ಯಾಯಸ್ಥಾಪಕರಲ್ಲಿ ಒಂದು ತಾಯಿ ಇದ್ದಾಳೆ. ఆ తల్లి ఎల్లప్పుడూ తన జనుల కోసము, ప్రజల కోసము, కుటుంబ కోసము చింతిస్తున్న తల్లి. చింత ఒకటే కాదు, అంటే చింత అంటే వాళ్ళ వాళ్ళు ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని కోర తల్లి. ప్రార్థన పరులు, దేవునితో నిత్యము మాట్లాడే తల్లి. ఆమె ప్రవక్తరాలు. ఆమె ఎవరు? బైబిల్లో ఉండే తల్లి, న్యాయాధిపతిలో ఉంది. సరే, ఆమె పేరు కలిగిన ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఆమె పాస్టర్ క్రిస్టఫర్ గారి కుమార్తె. పేరు ఏమి ఆమె పేరు? దెబోరా. చెప్పండి. ఈ దెబోరా న్యాయాధిపతిలో ఉంటుంది. ఈమె ఎల్లప్పుడూ ఖర్జూర వృక్షం కింద కూర్చుని ఉంటుందంట. ఇశ్రాయేలు జనం అందరూ వెళ్ళి ఆమె ఎద్దకి న్యాయం అడుగుతూ ఉన్నిందంట. ఈమె దేవుడు ఏమి చెప్తాడో దాని గురించి చెప్పి అనేక సలహాలు చెప్పేదంట. ఈమె మంచి తల్లి, అంటే పోరాడ తల్లి, ప్రార్థన పరులు తల్లి. తన ప్రజల కొరకు ఆమె ఒకరోజు యుద్ధము, దేవుడు యుద్ధం చేయాలన్నప్పుడు శత్రువు సిసేర్ అని ఉన్నాడు. ఆయనకి తొమ్మిది వందల రథాలు ఉన్నాయంట, ఇనుపుది. గొప్పగా చెప్పుకున్నవారంటే ఆయన దగ్గర తొమ్మిది వందల రథాలు ఉన్నాయి, ఆయన సోలించకి ఎవరు చేత కాదు. ఆ ఆ ఇస్రాయల్ ఊరే అమ్మేసినారంట వాళ్ళకి. ఆయన ఏలుతున్న కాలంలో ఈ బరాకా అని వ్యక్తి, బారొక్కు వేరే బారాక్త వేరే. అయ్యే బారొక్ అయ్యే ఉన్నాడు కదా, ఆయన యెరెమియాలో వస్తాడు. ముప్పై ఐదు ముప్పై ఆరులో గ్రంథము రాసే వ్యక్తి బారుక్. ఈ వ్యక్తి బారాకా, ఈ న్యాయాధిపతిలో వచ్చే వ్యక్తి బారాకా అని. ఈ బరాకాని ఒకరోజు పిలిపించి ఆమె చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు యుద్ధానికి వెళ్ళాలి, నువ్వు పదివేల మంది సైన్యం తీసుకొని తాబోరు ప పర్వతానికి నువ్వు వెళ్ళు, నేను వస్తాను వెనక్క అంటాడు. ఆమె నేను ఎక్కువ వెనక్కి వస్తాను, నేను సిసిరును తోలుకొని కిదోను వంక దగ్గరికి నేను వస్తాను, నువ్వు వెళ్ళు అంటే ఆయన అంటాడు, లేదమ్మా, ముందు నువ్వు పోయేంత వరకు మేము రాము, నువ్వు మాతో పాటు రావాలి. ఒక్క ప్రార్థన చేసే వ్యక్తి, ఒక్క మంచి ప్రార్థన పరుల స్త్రీ నీ ఇంట వచ్చిందంటే, నీ ఇంటి వచ్చిందంటే, నీ తోడు వచ్చిందంటే ఆ కుటుంబంలో ప్రతిది పరిస్థితి నిమ్మళమవుతుంది. ఏ దుష్టుడు ఆ కుటుంబం వెళ్ళడానికి వీల్లేదు. ఏ తంత్ర మంత్రాలు కూడా పనికి రావు. ఎందుకు? ప్రార్థన చేయవారు ఎల్లప్పుడూ ప్రార్థనతో దేవునితో మాట్లాడేవారు, దేవునిని వాగ్దానము చేసుకొని సంఘానికి నాయకులకు ప్రకటించేవారు. వాళ్ళు ఊరికనే ఉండరే ఉండరు. పోయినసారి అయ్యా అన్నాడు, ప్రార్థన యెరూషలేము గోడ మీద సందులలో ప్రార్థించి విజ్ఞాపన చేసేవారు దేవదూతల్ని మన కోసం పెట్టాడంట. ఈ తల్లి నువ్వు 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 వస్తానా తప్ప నేను వెళ్ళనమ్మా అన్నాడు. సరే పోదా, వెళ్ళింది. ఆ తొంభై వందల ఎనుపు రథాలతో నా వ్యక్తి ఈయన ఈయన ఎల్లాడు తాబూర్ పర్వత పర్వతం మీద ఉన్నాడని తెలిసి వేసుకొని నా రథములు నా గుర్రములతో నా సైన్యముతో ఎంతమందిని పడగొట్టాను, ఎందుకో ఎన్నోసార్లు ఈ వీళ్ళనే పలుగు హతం మార్చాను ఇశ్రాయేల్ జనులు. వాళ్ళు హతమవడానికి కారణము దేవుని మాట విననొల్లకపోవడమే. ఏమైంది? దేవుని మాట, దేవుని మాటని విసర్జించిన కుటుంబము, దేవుని మాటకు లోబడనల్లని కుటుంబము, దేవుని మాటకు అవిధేయత చూపే కుటుంబాన్ని దేవుడు చేయివిడి చేస్తాడు. ఎవరైతే తగ్గించుకొని దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో దయా అని ఉంటారో, అవునా? ఒకరోజు యోషియా అనే వ్యక్తి ఉన్నాడు. ఈ యోషియా ఏం చేశాడంటే చాలా మంచి ముప్పై నాలుగు ఒక దినవృత్తాంతములో, ఒకటి దినవృత్తాంతం ముప్పై నాలుగు అధ్యాయములో ఆయన వస్తాడు. ఈ యోషియా అంట ఎనిమిది సంవత్సరముకే రాజత్వం అయినాడు, రాజు అయినాడు. రాజు అయ్యి ఇశ్రాయేలు జనుల్ని, యెహూదా జనులు పరిపాలన చేస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలకు చెప్పండి? ఎంత జ్ఞానం వచ్చిండొచ్చు ఎనిమిదేండ్లకి. అవునా? ఇక్కడ ఎనిమిదేండ్లు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు చాలామంది అమ్మాయిలు. ఈ ఎనిమిదేండ్లకి రాజత్వం కలిగి పన్నెండేండ్లకి ఆయన పన్నెండేళ్ళకి దావీదు దేవుడిని వెతికని వెతికాడంట ఆయన. దావీదు ఏ దేవుడిని ఆరాధిస్తున్నాడో ఆ దేవుడిని వెతికేవాడుగా అయ్యాడంట పన్నెండో సంవత్సరములో. ಹನ್ನೆರಡು ವರ್ಷದಲ್ಲಿ ఇక్కడున్న అనేకలు ఉన్నారు. ఆరాధన చేస్తుంటే కళ్ళు తగుదు, కన్ను నూరుకుందు, కుత్తుకొందు, గీచుకంత. పన్నెండు సంవత్సరంకి ఆయన ఆయన ఏం చేశాడు? తన దేవునిని వెదికాడు. అంతగాక ఆ పన్నెండు సంవత్సరములోనే తన యెరూషలేములో ఉన్న అనేక దేవతల విగ్రహాలు, అసురు దేవత, బాబేలు దేవత, అన్ని దేవతల విగ్రహాలు, స్తంభాలు పడగొట్టేశాడంట ఆయన. హల్లెలూయా. ఎక్కడున్నా పడగొట్టాడంట. పడ ఎక్కడెక్కడ ఉందో అక్కడంతా ఆయన వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తాము? ఓ మరి ఏ శివు పోయి ఆడ పడగొట్టించిరా, నేను ఈ దిక్కుపోతా, నువ్వు ఆ దిక్కుపోయి పడగొట్టించిరా అని చెప్పితే, ఒకవేళ ఈ మారి శివు ఆడ పడగొట్టరేమో అని తెలిసి ఈయనే ప్రతిదానికి వెళ్ళేవాడంట. మనం చూడండి, ఎప్పుడైతే ఆ స్త్రీ వెళుతుందో ఆడంతా విరిగి వచ్చాడు. ఎన్నోసార్లు వీళ్ళని నేను హతంగా మార్చి తన్ని దాసులతో పెట్టుకున్నాను, ఈసారి కూడా అని నాకు చెప్పకుండా పోయినాడా? పైకి తాంబూరు పర్వతానికి వెళ్ళాడా? నేను వాడిని చంపేసి వస్తానని కోపంతో అందరూ తీసుకొచ్చారు. దేవుని నిర్ణయం అప్పుడే వాడు రాకముందే ప్రవక్తులు అయిన ప్రవాదినైన ప్రవక్తరాలైన దెబోరకు దేవుడు చెప్పాడు, రేపు ఈ టయానికి ఇక్కడే తోలుకొని వస్తాడు, ఈ వంక దగ్గరికి తోలుకొచ్చి వాడు ఇక్కడే చచ్చిపోతాడు, ఈ ఊర్లోనే చచ్చిపోతాడని అప్పుడే రా రాసిబడింది గ్రంథం. వీడికి ఉదయం తెల్లవారినాక పలానా దగ్గర వెళ్ళారంటే అప్పుడు వీడు వెళ్ళడానికి, యుద్ధానికి వెళ్ళడానికి సర్దుకొని వస్తున్నాడు. అప్పుడే దేవుని నిర్ణయం ముందే అయిపోయింది. ఆమె ప్రవచించింది, పో ఈసారి ఆయన ఎలా దొరుకుతాడు, చనిపోతాడు. ఒక స్త్రీ ద్వారా ఆమె హతగా వెళ్ళిపోతుంది. ఒక స్త్రీ ఆమెను చంపేస్తుంది. ఎంత పెద్దగున్న స్త్రీ ద్వారా. సరే, ఆయన వెళ్ళాడు ఇటువైపు అని ఈ ఒక ఈ వ్యక్తి తొమ్మిది వందల రథము, ఇనుప రథం తీసుకొని, గుర్రాలు తీసుకొని, సైన్యం తీసుకొని ఓడొచ్చి వంక దగ్గరకు వచ్చాడు. నిన్నటి దినమున వంక దగ్గరికే వస్తాడని ఇప్పుడు ఆ వంక దగ్గరికే రావాల. దేవుడు నిన్ను గురించి ఆలోచించి నిర్ణయించాడంటే ఎవ్వరే కానీ నిలబడలేరు. ఆయన వచ్చి నిలబడ్డాడు.
తీసుకో. యుద్ధము జ స్టార్ట్ అయింది. యుద్ధములో భలే పోరాడింది. అందరూ చనిపోయారు. ఆ తొమ్మిది వందల రథాలు పట్టుకుని వచ్చిన వ్యక్తి, ఆ సైనికులు అందరూ చనిపోయారు. ఆయన ఒక్కడే మిగిలిపోయాడు. ఆ ఒక్కడే మిగిలి పడితే ఆయన ఇంకా నా ప్రాణం కాపాడుకోవాలని తప్పించుకొని పరగెత్తుకొని పోయాడు ఒక ఊరికి. ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక స్త్రీ ఉందన్నమాట. ఆయనను ఎదుర్కొని దాచిపెట్టుకోవడానికి వచ్చానమ్మా నేను ఈ ఊరికి అంటే, రాయా రాయా నేను నా ఇంట్లో దాచిపెట్టుకుంటున్నట్టు రా అని తీసుకొని ఇంట్లో దాచిపెట్టింది. గంపలో వేసి ఆయన పూసిపెట్టింది. మరి వీళ్ళు వచ్చి చంపుతారు కదా అని. ఆయన ఆయాసం ఉన్నాడు. అమ్మ నాకు తాడానికి కొంచెం నీళ్ళు అంటే పాలు ఇచ్చిందంట ఆమె. ఏమిచ్చింది? పాలు. ఎప్పుడైతే పాలు ఇచ్చి బాగా మజ్జిగిచ్చి బాగా తాగడ మనోడికి బాగా నిద్ర వచ్చింది. ఆడికి నిద్రపోతే ఒక అది కర్రన గూట అంటారు అది కన్నడದಲ್ಲಿ గూటమే, ఒక గూటం తీసుకొని తలకి ఇట్లా గుచ్చిందంట చూడు. ఆ తలను భూమిని అతుకుపోయిందంట నత్తిపై నుండి. మటాష్ చనిపోయాడు. అక్కడి దగ్గర ప్రాణం ఇచ్చాడంట. వెతుక్కుంటూ బారకు వచ్చినప్పుడు చెప్పింది, అయ్యా మీరు ఎదుగుతున్న వ్యక్తి గోయుడు శవమై పడ్డాడు. ఎంత విర్రివీగుడో గో ఈ స్థితి వచ్చింది. దేవుడు మన పక్షములో ఉన్నాడని అందరికీ పెద్ద విజయం. ఆమె చెప్తుంది, దెబోరా, నలభై వేల మంది సైనికులు జనులున్న ఆమెతో యుద్ధము చేయవారు కాదు. అయితే వాళ్ళ చేతిలో కత్తి లేదు, కడారి లేదు, కత్తులు లేదు, కడారులు చేసుకోవడానికి కావాలి కదా, ఆర్థిక పరిస్థితి తినడానికే లేదు. శత్రు చేతిలో బంధింపబడ్డారు, బానిసమయ్యారు. అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అయితే దేవుడే ముందుండి ప్రతిదీ జయమిచ్చాడంట. హల్లెలూయా. అందుకే దెబోరా అంటారు, దెబోరైన నేను ఇశ్రాయేలు జనముకి తల్లి లేకుండా పోయేందున నేనే తల్లిగా ఉండి దేవుడు ముందుండి పెద్ద విజయం కలిగించాడంట. హల్లెలూయా. ప్రియ దైవ జనమా, దేవుని బిడ్డ, దేవుడు నీ ముందుంటే, నా తోడు నీ ఉంటే అంతే చాలయా, నా ముందు నీ ఉంటే. అందుకే ఎవరైతే ఆయన ఆశ్రయించుకుంటారు, మహోన్నతుని చాటున నివసించిన వాడు సర్వశక్తిని నీడని విశ్రమించుకుంటాడు. సర్వశక్తి నీడ, అయ్యా నీవే నా దిక్కు, నీవే నా ఆశ్రయం, నీవే నీవే లేకపోతే నేను రాను, నేను పోను, రాయ నువ్వురా, నువ్వురా.
ఆ తల్లి గొప్పగా కత్తి కడారు లేకపోయినా, కంజరుతో తాళలతో లేకపోయినా దేవుని స్తుతించారు, మహిమపరిచాడు. దేవుడు గొప్ప కార్యం ఇచ్చి విజయం ఇచ్చాడు. అవునా? ఆ శత్రువుగా కొనుక్కున్న ఆ ఒక కేన దేశము ఊరు అయిన ఆమె యావేలు యాయేలు ఈ తల్లికి ఆశీర్వాదము రాని అంటుంది దెబోరా. ఎందుకు? ఆమె శత్రు నీళ్ళు అడిగితే పాలిచ్చి మజ్జిగిచ్చి ఆమెను అదే దేవుడు ఆమె ద్వారా గొప్ప హతము చేసే చేయడానికి ఆ శక్తి బలాన్నిచ్చి ఆమెకి ఆశీర్వాదం పోని అంటుంది ఆమె. అయితే కొంతమంది రాలేదంటే పిలిచి, ఇశ్రాయేల్ జనులు పిలిస్తే రారంట, రాలేదంట. అందుకే చాలామంది రారు. పలానా దగ్గర ఉందమ్మా రండి అంటే రారు, ఇది చేయాలమ్మంటే రారు, పని ఉందమ్మా రా అంటే రారే రారు. అలాంటి వారికి ఆశీర్వాదం రాదు. అలాంటి వాళ్ళకి దేవుడు విజయంగా వాళ్ళ పక్షం ఉండి చేయుడు. ఎవరైతే వస్తారో, ఇశ్రాయేలు జనులు యుద్ధాన్ని పిలిచినప్పుడు, యుద్ధం ప్రారంభమైంది రావాలి అన్నప్పుడు చాలామంది రాలేదు. ఉన్న కొద్ది మందినే, పదివేల మందిలోనే దేవుడు గొప్ప విజయాన్ని కలుగజేశాడు. అవునా? మనం దేవునిని ఆశ్రయించుకుంటే నువ్వు రాన్న రాకపోయినా దేవుడు ఎవరో ఒక ద్వారా కార్యం చేస్తాడు, వాళ్ళకి పుట్టిస్తాడు. ఆశీర్వాదం వాళ్ళ ఇంటికే రాని. హల్లెలూయా. అందుకే బయలాడులో మొన్న బండలని పూసేశారు. పూసేసిన కుటుంబానికి దేవుని ఆశీర్వాదము రాని, అభివృద్ధి రాని, ఆరోగ్యం రాని, ఆయుష్యము రాని, సకల ఆశీర్వాదము కుటుంబానికి రాని. ఆమేన్, హల్లెలూయా.